అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. నేను ఏప్రిల్ ట్వంటీ నైన్త్న మా గార్డెన్కి సీడ్స్ వేశానండి. ఒక కప్పులు తీసుకొని దాంట్లో అంతా సీడ్స్ వేశానండి. మేము ప్రతి ఇయర్ ఇలానే మా గార్డెన్లో సీడ్స్ వేసుకుంటామండి. వెజిటబుల్ గార్డెన్ వేస్తాము అండ్ ఫ్లవర్ గార్డెన్ కూడా వేస్తాము. ఇలా కప్పులు తీసుకున్నానండి. ఈ కప్పులన్నీ నేను అమెజాన్లో తీసుకున్నాను. అమెజాన్లో ఒక టూ ఫార్టీ కప్పులు అలా వచ్చాయండి. ఈ కప్స్ చాలా చిన్న చిన్నగానే ఉంటాయి, సరిపోతాయండి మనకు సీడ్లింగ్స్ వచ్చే వరకు. అంటే ఫోర్ టు ఫైవ్ ఇంచెస్ మొలకలు వచ్చే వరకు అంతవరకు మనము ఆ కప్స్లోనే పెట్టి మళ్ళీ దాన్ని గార్డెన్ బెడ్స్ వేసుకొని దాంట్లో వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ కప్స్ అన్నింటికి హోల్స్ చేసుకున్నాను అండి, రంధ్రాలు చేసుకున్నాను వాటర్ పోవడానికి. అండ్ ఈ బాక్స్ వచ్చి అమెజాన్లోనే తీసుకున్నానండి. అన్ని సీడ్స్ బాక్స్ అండి. ఒక్కొక్క సీడ్స్ అన్ని రకాలు స్టోర్ చేసి పెట్టుకున్నాను. ప్రతి ఒక్క బాక్స్కి పేరు రాసి పెట్టుకున్నానండి. ఈ విధంగా పేరు రాసి గుర్తుగా పెట్టుకున్నాను. కొన్ని లాస్ట్ ఇయర్ విత్తనాలు కూడా నేను సేవ్ చేసి పెట్టుకున్నాను. అండ్ కొన్ని ఫ్రెండ్స్ ఇచ్చినవి కూడా సేవ్ చేసి పెట్టుకున్నాను. ప్రతి ఒక్క విత్తన బాక్స్ మీద రాసి పెట్టుకున్నాను. ఇవి చుక్కకూర విత్తనాలండి, లాస్ట్ ఇయర్ నేను సేవ్ చేసి పెట్టుకున్నవి. కొన్ని లోస్ నుంచి, హోమ్ డిపో నుంచి, వాల్మార్ట్ నుంచి తెచ్చుకున్నానండి. ఫ్లవర్ విత్తనాలు తెచ్చుకున్నాను, పూల విత్తనాలు అండ్ వెజిటబుల్స్ కూడా తెచ్చుకున్నాను. పాలకూర, వంకాయ, బెండకాయ అన్ని వెజిటబుల్స్ తెచ్చుకున్నాను. ఆర్గానిక్వి కొన్ని దొరికాయండి, కొన్ని దొరకలేదు. అండ్ లాస్ట్ ఇయర్ కూడా నా దగ్గర ఉన్నవి ఉన్నాయండి. పచ్చిమిర్చివి ఇంట్లో ఉన్న ఎండుమిర్చినే తుంచి పచ్చిమిర్చిగా వేసేసుకుంటానండి, అలాంటివి ఉన్నాయి. అండ్ ఇక్కడ తెలుస్తుందండి ఒక టమాటా ఉంది కదా, అది కూడా కాస్కో నుంచి తెచ్చుకున్న టమాటా అండి. అది కోసి అలానే వేసేస్తానండి. విత్తనాలు నాకు మొలకలు ఈజీగానే వచ్చేస్తాయి. సో అన్నీ తెచ్చుకున్నవన్నీ ఒక బాక్స్లో పెట్టుకొని సేవ్ చేసుకొని పెట్టుకుంటామండి. ఇప్పుడు మాకు కొంచెం ఎండ స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం వేడవుతూ వస్తుంది, దానికి విత్తనాలు స్టార్ట్ చేశానండి. ఇవి కాఫీ టీలో కలుపుకునే స్టిక్స్ అండి. డాలర్ ట్రీలో కానీ వాల్మార్ట్లో కానీ దొరుకుతాయి. ఈ స్టిక్స్ మీద పేరు రాసేసి కప్పులో గుచ్చేసుకుంటే ఆ పేరు మనకు ఉంటుందండి. ఏ ఏ విత్తనం ఎందులో వేసినామో మనకు తెలుస్తుంది. ఇది కూడా పేపర్ కప్స్ కాబట్టి పర్మనెంట్ మార్కర్తో నేను ఆ పేపర్ కప్పు మీద కూడా రాసి పెట్టుకున్నానండి. అండ్ ఇప్పుడు అన్నీ హోల్స్ చేసుకొని ఒక్కొక్క కప్పుకి ఒక ఫోర్ టు ఫైవ్ హోల్స్ చేసుకున్నానండి. చేసుకొని ఒక్కొక్క వెజిటబుల్ని ఒక పది కప్స్లో వేసుకున్నానండి. పది కప్స్లో వేసుకుంటే అంటే ఎన్ని మనకు మొలకెత్తుతాయో ఎన్ని మొలకెత్తవో తెలియదు కదా, సో అందుకనేసి పది కప్స్లో వేసుకున్నాను నేను. వేసుకొని ఎన్ని ఎన్ని వస్తాయో చూద్దామనేసి ఒక్కొక్క విత్తనము టెన్ టెన్ కప్స్లో వేసానండి. ఆల్మోస్ట్ నేను టమాటా ఒక నాలుగైదు రకాలు వేసాను, చెర్రీ టమాటా వేశాను. మిర్చిలో కూడా గుంటూరు మిర్చి వేశాను అండ్ ఆలపెనోస్ వేశాను. అన్నీ ఇంకా రెండు మూడు వెరైటీస్ వేసానండి. కొన్ని సీడ్స్ కత్తులాస్ ఫ్యామిలీస్ నుంచి తెప్పించుకున్నాను, యూఎస్లో దొరుకుతాయండి. అండ్ సీడ్స్ ఆఫ్ ఇండియా నుంచి కూడా తెచ్చుకున్నాను. పుచ్చకాయ వేశాను, యూఎస్లో కూడా పుచ్చకాయ విత్తనాలు దొరుకుతాయి, అది వేశాను. దోసకాయ విత్తనాలు వేశాను, అనపకాయ వేశాను. మా చిత్తూరు సైడు అనపగింజల కూర అంటారండి, అది చిక్కుడుకాయ ఆకారంలోనే ఉంటుంది. ఆ ఆ విత్తనాలు కూడా వేశాను ఈసారి, ఎప్పుడు వస్తుందో చూడాలండి. ఇవి దోసకాయ అండి, సీడ్స్ ఆఫ్ ఇండియా నుంచి తెచ్చుకున్నాను, అవి వేశాను దాంట్లో. అలా వంకాయ విత్తనాలు, వంకాయలు కూడా నాలుగు రకాల వంకాయలు వేశానండి. కొన్ని సీడ్స్ ఆఫ్ ఇండియా నుంచి తెచ్చుకున్నాను, కొన్ని కత్తులా ఫ్యామిలీస్ నుంచి తెచ్చుకున్నాను, అవి వేశాను. ప్లస్ ఇక్కడ లోకల్ స్టోర్లో లోస్లో అలా దొరికే చోట కూడా కొన్ని వంకాయలు ఎగ్ ప్లాంట్ అని అమ్ముతారు కదా, అవి తెచ్చుకొని కూడా వేసుకున్నాను. వంకాయ వేసుకున్నాను. అండ్ చుక్కకూర విత్తనాలు ఆల్రెడీ ఉన్నాయి నా దగ్గర, తోటకూర ఉన్నది. అండ్ మెంతికూరలో మెంతులు ఉంటే వేసేసుకోవచ్చు, మెంతికూర విత్తనాలు వేశాను, స్పినాచ్ వేశాను, పాలకూర వేశాను, బచ్చల కూర కూడా వేశానండి. అండ్ బెండకాయ కూడా ఒక త్రీ ఫోర్ వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర, అవి వేశాను. అవి ఇంకా విత్తనాలు చిక్కుడుకాయ వేశాను, బీన్స్ వేశాను, అన్నీ వేశానండి. కాకరకాయ వేశాను. కాకరకాయ కూడా ఇండియా బజార్లో దొరికే కాకరకాయలు కొంచెం పండిపోయి ఉంటే ఆ విత్తనాలు కూడా స్టోర్ చేసుకొని అది కూడా వేశానండి. అండ్ యాపిల్ కూడా వేశానండి. లాస్ట్ టైం తిన్నప్పుడు వచ్చిన విత్తనాలను కూడా సేవ్ చేసుకొని వేశాను. చూడాలి ఎన్ని మొలకలు వస్తాయో ఎన్ని మొలకలు రావో కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇప్పటి వరకు ఇన్ని విత్తనాలు వేశాను. అండ్ ఇది వచ్చి కాస్కోలో నెక్స్ట్ డే వేశానండి. కాస్కోలో తీసుకున్న టమాటా విత్తనాల్ని కొంచెం గుజ్జు తీసుకొని ఒక్కొక్క కప్పులోనూ కొంచెం ఒక రెండు మూడు విత్తనాలు వచ్చేటట్లు వేసుకొని దాని మీద మట్టి వేసుకొని వచ్చానండి. ఇది ఇమ్మీడియట్గా నాకు ఒక త్రీ ఫోర్ డేస్లోనే నాకు మొలకలు వచ్చాయండి, బాగా వచ్చేసాయి. ఈ విధంగా అన్ని విత్తనాలు వేసుకొని పుల్లలన్నీ చెక్కుకున్నానండి, పేర్లన్నీ రాసుకున్నాను. నైట్ టైం లోపల ఇంట్లోకి తెచ్చేసేదాన్ని, ఆఫ్టర్నూన్ టైము అట్లనే బయట పెట్టానండి. చూడండి నా పొలంలో కూడా మొలకలు వచ్చాయి. ఫోర్త్ మేకి నాకు ఈ విధంగా వచ్చాయండి. కొన్ని కొన్ని చిన్న చిన్నగా స్ప్రౌట్స్ అవ్వటం స్టార్ట్ అయినాయి. ఇవన్నీ బెండకాయ చెట్లు విత్తనాలండి, ఇవి బాగా వచ్చాయి. అండ్ కాస్కోలో వేసిన టమాటా కొంచెం పచ్చి గుజ్జు వేశాను కదండి, అది కూడా నాకు చిన్న చిన్న మొలకలు వచ్చాయండి, ఆ విధంగా వచ్చాయి. ఇంకా ఇంకా స్టిల్ వెయిటింగ్ అండి. ఇవి వచ్చి టమాటా విత్తనాలండి, మనం వేసాం కదా పచ్చి విత్తనాలు, అవి ఆ టమాటా విత్తనాలు బాగా వచ్చాయి. అండ్ ఇంకా స్టిల్ వంకాయ ఇవన్నీ స్ప్రౌట్ అవ్వాలండి, కొంచెం చూడాలి ఇంకా ఎన్ని రోజులకి వస్తాయి, నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఇప్పుడు బీట్రూట్ రసం ప్రిపరేషన్ చూద్దామండి. ముందుగా ఒక మూడు బీట్రూట్స్ తీసుకున్నానండి. తీసుకొని దానికి పొట్టు నీట్గా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నానండి. బాగా పొట్టుగా తీసేసి, అంటే రెండు బీట్రూట్ని తాలింపు చేశాను, ఒక బీట్రూట్ రసం కోసం వాడుకున్నానండి.
బాగా చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసి ఒక బౌల్లో వేసి కొంచెం వాటర్ వేసి ఉప్పు వేసి బీట్రూట్ కొంచెం బాగా ఉడికే వరకు ఒక ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచొచ్చండి. ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచి ఉడకబెట్టాను. బీట్రూట్ మంచిగా ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. బాగా ఉడికిన తర్వాత ఆ బీట్రూట్లో ఉన్న వాటర్ అన్నింటినీ ఒక గిన్నెలో వంపేసుకున్నానండి. ఆ వాటర్ అంతా బాగా పింక్ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని ఆ వాటర్లో వంపిన దాంట్లో ఆ బీట్రూట్ ముక్కల్ని దాంట్లో వేసేసుకున్నానండి. ఆల్మోస్ట్ ఒక బీట్రూట్ ముక్కల్ని అందులో వేసేసుకున్నాను. వేసేసుకొని హ్యాండ్ బ్లెండర్తో టోటల్ బాగా వాటర్లోకి వేసుకున్న ముక్కలు బాగా నున్నగా మెదిగిపోయే వరకు హ్యాండ్ బ్లెండర్తో బ్లెండ్ చేసుకున్నానండి. బాగా నున్నగా వాటర్లోకి మెదిగిపోయినాయండి. మెత్తగా వాటర్కి మొత్తం బాగా మెదిగిపోయింది. తర్వాత ఆ బీట్రూట్ రసంకి మనకు రసంకి ప్రిపేర్ చేసుకుందామండి. ఒక ట టమాటా అండ్ కొంచెం చింతపండు, కొంచెం వాటర్ వేసి మైక్రోవేవ్ చేసుకున్నానండి. ఒక టూ మినిట్స్ మైక్రోవేవ్ చేసుకున్నాను. ఒక టూ మినిట్స్ సరిపోతుందండి. చింతపండు కొంచెం టమాటా కొంచెం వాటర్ వేసి కలుపుకోవడానికి. తర్వాత కొంచెం చల్లనీళ్ళు వేసుకొని ఆ చింతపండు టమాటా గుజ్జుని బాగా కలుపుకోవాలండి. బాగా పిండేసి వచ్చిన వేస్ట్ని, చింతపండు టమాటా వేస్ట్ ఉంటుంది కదండి, అది పడేసి ఆ వాటర్ని ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న బీట్రూట్ రసంలోకి వేసేయాలండి. ఆ లిక్విడ్లోకి కలిపేసేయాలి. మూడు కలిపిన చింతపండు టమాటో బీట్రూట్ రసం కలిపింది ఇలా వచ్చిందండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో తగినంత ఆయిల్ వేసుకొని ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని రోల్లో దంచుకున్నానండి. దంచుకొని దాంట్లో వేసేసుకున్నాను. ఆయిల్లో కొద్దిగా బాగా వేగాలండి వెల్లుల్లి రెబ్బలు. కొద్దిగా ఆయిల్లో వేగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వన్ బై ఫోర్త్ స్పూన్ ఇంగువ వేసుకున్నాను. ఒక నాలుగు ఎండుమిరపకాయలు తీసుకొని కొంచెం తుంచుకొని దాంట్లో వేసేసుకున్నానండి. తర్వాత ఆ నాలుగు కలిసేటట్లు కొంచెం ఒక ఒక టెన్ సెకండ్స్ అట్లా వేయించుకున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకు తీసుకొని దాంట్లో యాడ్ చేశాను.
బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనము కలుపుకున్న బీట్రూట్, టమాటో, చింతపండు రసం గుజ్జుని అందులో వేసేసానండి. చూడండి ఎంత బాగా మంచి కలర్ వచ్చిందో, రెడ్గా వచ్చింది. రెడ్ అండ్ ఒక పింకిష్ కలర్లో వచ్చింది బీట్రూట్ రసము. ఇప్పుడు అన్నీ ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోకి తగినంత ఉప్పు యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక రెండు స్పూన్ల రసం పొడి యాడ్ చేసుకున్నానండి. ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక టూ స్పూన్స్ రసం పొడి యాడ్ చేసుకున్నానండి. ఈ రసం పొడి నేనే ప్రిపేర్ చేసుకున్నాను. దీని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చెక్ చేసుకోండి, బాగుంటుందండి. సాంబార్కి వాడుకోవచ్చు, రసంకి వాడుకోవచ్చు. తర్వాత తగినంత కారం పొడి వేసుకున్నాను. నాకు ఒక స్పూన్ సరిపోయింది, మీకు కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చండి. తర్వాత అంతా కలుపుకోవాలి ఒకసారి. కొంచెము కొత్తిమీర యాడ్ చేసేసుకొని బాగా వేడిగా తెల్లే వరకు వేసి ఉంచుకుంటే సరిపోతుందండి. అంతేనండి, బాగా హెల్తీగా టేస్టీగా ఉండే బీట్రూట్ రసం రెడీ అయిపోయింది. Thank you for watching అండి. నమస్తే.